Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Dhanusu Rasi వారికి శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రకంగా జరగబోతుంది రాబోయే రోజులు ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. ఎక్కువ టైం అస్సలు తీసుకోను, because ఎందుకంటే ఈ శని రాశి పరివర్తన ప్రభావం ఏదైతే ఉందో మనం ఎవ్రీ మంత్ రాశి ఫలాలు తెలుసుకుంటాం చూడండి, అందులోపల ఇన్వాల్వ్ చేయడం జరుగుద్ది. కానీ ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రత్యేకంగా నేను చెప్పడానికి ప్రయత్నించుతా, ఎక్కువ టైం అయితే తీసుకోను. ఇది ఏదైతే ప్రత్యేకంగా నేను చెప్తున్నానో గోచరం లోపల శాటర్న్ మీన రాశి ఆధారంగా చెప్తున్నా. ఒకవేళ మీ జాతకంలో కనుక మీన రాశి లోపల ఆల్రెడీ బుధుడు కనుక ఉన్నట్లయితే, మీ జాతకం లోపల ఆల్రెడీ కొన్ని గ్రహాలు కనుక ఉన్నట్లయితే ఈ శాటర్న్ ప్రభావం ఇంకా మారుద్ది. ఈ శాటర్న్ ప్రభావం ఇంకా మారుద్ది. నేను చెప్పిన విషయాల లోపల కొద్దిగా మీకు మంచి కూడా జరగవచ్చు. Because ఎందుకంటే మీ జాతకంలో గ్రహస్థితి చూసుకొని మీన రాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశి, అలాగే కన్యా రాశి గ్రహస్థితి చూసుకొని దీని పరిణామాలు మారుతుంటాయి. ఇక చూసుకున్నట్లయితే Dhanusu Rasi వారికి చతుర్థ స్థానం లోపల శని గోచరం అయితే జరగబోతుంది. ఈ చతుర్థ స్థానం లోపల శని గోచరం కనుక ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కొద్దిగా ఏంటంటే మానసికంగా కొద్దిగా ఒత్తిడి ఎక్కువ ఉంటది. మానసికంగా కొద్దిగా ఒత్తిడి ఎక్కువ ఉంటది. అనుకున్న పనులు సమయానికి అవ్వవు, కోపం పెరుగుతుంటూ ఉంటది. ఎందుకంటే సెకండ్ లార్డ్ అలాగే థర్డ్ లార్డ్ చతుర్థ స్థానంలో ఉండడం వల్ల మనసుకి నచ్చింది వ్యతిరేకం అవుతుంటాయి. అంటే మీరు ఏవైతే అనుకుంటారో దాని వ్యతిరేకంగానే ఎక్కువ జరుగుతూ ఉంటుంటాయి. దీనివల్ల ఏంటంటే కాస్త మనసు ఎప్పుడు ఉదాసంగా ఉంటూ ఉంటది. ప్రత్యేకంగా ముఖ్యంగా చెప్పాలంటే Dhanusu Rasi వారు అందరికీ తెలిసింది ఏంటంటే, ఏమంటే లాస్ట్ 2.5 ఇయర్స్ క్రితమే కదా ఏనాటి శని ప్రభావం అయిపోయింది, మళ్ళీ శని ప్రభావం ఏంటంటే మా జీవితంలో ఇక ఎప్పుడు మళ్ళీ 2.5 ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ పంచమ శని అవుతాయి, ఇవన్నీ శని ఇలాగే చేస్తుంటాడని కొందరు అంటుంటారు. కానీ యాక్చువల్లీ శని కర్మకారకుడు. మీరేం చేయాలి తెలుసా? శని ఏ హౌస్లో ఉంటాడో, శని ఏ భావానికి పని సంబంధం పడుతుంటుందో ఆ భావానికి సంబంధించిన పని మీ అంతా మీరే చేయడం మొదలు పెట్టండి, ఏ బాధ కలగదు. అది కాకుండా మీరు మీ మనసుకు నచ్చినట్టు కనుక చేస్తున్నట్లయితే ఇబ్బంది అవుద్ది, ఇబ్బంది అవుద్ది. చతుర్థ స్థానంలో శని ప్రత్యేకంగా ఏంటంటే భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల భౌతిక జీవితంలో అయితే వస్తువులైతే ఇస్తాడు, కానీ దానికి సంబంధించిన సుఖము, ఆనందం ఇవ్వడు. ఇప్పుడు చూడండి, చతుర్థ స్థానంలో శాటర్న్ ఉంది, మీరు అందరూ ఒప్పుకో ఓకే. ఇప్పుడు కొందరికి ఏంటంటే భయపడతారు. ఈ చతుర్థ స్థానం శని లోపలనే మీరు ప్రత్యేకంగా ఇల్లు కొనే యోగం కూడా ఉన్నది, గృహయోగం ఉన్నది, ఇల్లు మార్చేసి కొత్త ఇంట్లో వెళ్ళే అవకాశం ఉంది. లేకపోతే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో ఆ చోటు మారడం ఉంది. అంటే స్థలం మారే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అండ్ సెకండ్ లార్డ్ ఫోర్త్ హౌస్లో ఉండడం వల్ల ఏదైనా ప్రాపర్టీ సేల్ కనుక సేల్ చేయాలని చాలా రోజుల నుంచి కనుక చూస్తున్నట్లయితే అది శని మీనరాశిలో ఉన్నప్పుడు తప్పకుండా అవ్వద్ది.
సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నట్లయితే మీరు ప్రత్యేకంగా సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. శత్రువులు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఉంటారు శత్రువులు తప్పకుండా ఉంటారు, శత్రువులు తప్పకుండా పెరుగుతారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ శత్రువు ఎవరంటే మీ మనసు మీకు శత్రువు అవుతుంది. మీ మనసే మీకు శత్రువు అవుద్ది. ఎలా అనుకోండి, మీరు ఒకసారి చాలా జాగ్రత్తగా ఆలోచించండి, మీకు అర్థమవుద్ది. మన మనసు మనకి ఎలా శత్రువు అవుద్దని మీకు అనిపించవచ్చు. కేవలం ఆలోచించండి, ఆలోచించితే మీకు తప్పకుండా అర్థమవుద్ది. ఆరోగ్యానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే సొల్యూషన్ పొందుతారు, సొల్యూషన్స్ పొందుతారు. కాస్త ట్రావెలింగ్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, కొన్ని ఖర్చులు అయితే ఎక్కువగా అవుతుంటాయి, కొద్దిగా అప్పు కూడా ఎక్కువ పెరుగుద్ది, అప్పు కూడా ఎక్కువగా పెరుగుద్ది. అని ఎక్కడైతే మీరు పని చేస్తున్నారో ఆ చోటు కాస్త మీకు ఎక్కువ స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త మీకు స్ట్రగుల్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నట్లయితే 10th house పైన ఉండబోతుంది, దశమ స్థానం పైన ఉండబోతుంది. దశమ స్థానం ప్రత్యేకంగా ఇది మన కెరియర్ స్టేటస్ చూపిస్తుంటుంది. కెరియర్ లోపల కొన్ని విషయాల లోపల అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా అవుతుంటాయి. కెరియర్ లోపల అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా అవుతుంటాయి. దీనివల్ల ఏంటంటే మనం ఎంత గ్రోత్ చేయాలని ప్రయత్నించినా కూడా చాలా వెనుకకు వస్తుంటాం. మనం ఎంత ప్రయత్నించినా కూడా అనుకున్న పనులు సరిగ్గా అవ్వవు, అనుకున్న పనులు టైంకి అవ్వవు, చిరాకు వస్తుంటుంది. మళ్ళీ చెప్పాను అదే మాట, చిరాకు వస్తుంటాయి. మీరు ఏదైతే చేస్తుంటారో మీ అధికారులకు అది నచ్చదు, మీ బాస్కి అది నచ్చదు. వాళ్ళు ఏదైతే చెప్తారో అదే మీరు చేయాలని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారంగా మీరు చేయండి. సాటర్న్ 10th aspect మీ రాశి పైన ఉండబోతుంది.
చూడండి, ఒక మాట చెప్తా. శని దేవుడికి ప్రేజన్ గోచరం సమయం చూసుకున్నట్లయితే ధనుసు రాశి అలాగే మీన రాశి పైన ఉండబోతుంది. ఈ రెండు రాశి అధిపతి చూసుకున్నట్లయితే దేవుగురు బృహస్పతి. గురు తత్వానుసారంగా మీరు గురు బలం పెంచుకోవడానికి ప్రయత్నించండి. మీరు కనుక గురు బలం పెంచుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఈ శని దేవుడు మిమ్మల్ని అంత ఇబ్బంది అయితే పెట్టడు. ఈ శని దేవుడు అయితే మిమ్మల్ని అంత ఇబ్బంది అయితే పెట్టడు. ఇప్పుడు గురుతత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, గురు బలం ఎలా పెంచుకోవాలి చాలాసార్లు చాలాసార్లు చెప్పాను నేను ఇంతకు ముందు కూడా. దాని అనుసారంగా మీరు గురు బలం పెంచుకోవడం ప్రయత్నించండి, బాగుంటారు. ఓవరాల్ చెప్పండి, సాటర్న్ చతుర్థ హౌస్లో రావడం వల్ల మంచి జరుగుద్దా మంచి జరగదా అంటే చూడండి, నా దృష్టి కొంత కనుక చూసుకున్నట్లయితే ఇది ఫ్యామిలీ విషయాల లోపల కొన్ని డిస్టర్బెన్స్ పెరుగుతాయి. మదర్ హెల్త్ సరిగ్గా లేకపోవడం కావచ్చు, మదర్ నుంచి కొద్దిగా డిస్టర్బెన్స్ కావచ్చు, లేకపోతే what ever that మదర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవుతాయి. రెండోది, మీరు ఏ చోట అయితే ఉంటున్నారో ఆ చోటు మీ పక్కన ఉన్న చుట్టూ వాళ్ళతో కాస్త చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి, క్లాషెస్ అవుతుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి, సాటర్న్ థర్డ్ దృష్టి సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. శత్రులు అకారణంగా పెరుగుతారు. అని శత్రులు వాళ్ళు వీళ్ళు ఉండరు, మన వాళ్ళే ఉంటారు, మన ఫ్యామిలీ మెంబర్స్ శత్రువులు ఉంటారు, అకారణంగా పెరుగుతుంటారు. ఇక్కడ అకారణంగా పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి, మనం ఒక్కటని చెప్పలేము. కానీ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో ధనుసు రాశి వారు బాగుంటుంది. మీరు అనుకున్న పనులు కాస్త డీలే అవుతాయి, కానీ మీరు అనుకునే తప్పకుండా మీరు అనుకున్న రకంగానే అవుతాయి. పరిహారాలు తప్పకుండా మీకు చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఏవైతే చేస్తున్నారో కంటిన్యూ చేయండి. రాబోయే రోజుల్లో నేను చెప్పడానికి మీకు ప్రయత్నించుతా. ఇలాంటి పరిహారాలు మీరు తప్పకుండా లైఫ్లో చేయాల్సింది అని ఒక విషయం తెలుసుకోండి. శని కనుక మీకు చాలా ఇబ్బంది పెడుతున్నట్లయితే మీరు గురు బలం పెంచుకోండి. గురు బలం పెంచుకున్నట్లయితే ఈ శని బలంకి సంబంధించి ఎక్కువ మీకు అంత ఇబ్బంది కలగదు. శ్రీమాత్రే నమః.